హలో అందరికీ, welcome to my channel Vanitha talks. Last Sunday నేను బోనాల పండుగ జరుపుకున్నాము, సిటీ బోనాల రోజే అని చెప్పాను కదా, షార్ట్స్లలో పెట్టాను కూడా. కాకపోతే ఏంటంటే వీడియో అప్లోడ్ చేయడమే కాస్త లేట్ అయింది, నేను ఎడిట్ చేసుకొని చేయడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. సో మేము రెండు బోనాలు ఎందుకు చేసామో, మేము బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ పండగ అంటే అందరికీ తెలిసిన విషయమే, మామిడి తోరణాలు కట్టుకొని, కడపలు పూజించుకొని, బొట్లు పెట్టుకొని, బయట అంతా ఈ అప్పట్లో సాన్పి నీళ్ళు చల్లుకుంటుండే, మేము కూడా పేడ తీసుకొచ్చి సాన్పి చల్లుకునే వాళ్ళం. బయట ఫ్లోరింగ్ చేయడం వల్ల కలర్ వాటర్ తోటి కలర్ చల్లుకొని మేము ముగ్గులు వేసుకుంటున్నాం అన్నమాట. సో అలా తొందరగా లేవడం వల్ల పనులన్నీ కొంచెం తొందరగానే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత ఇక పండగ అంటే నార్మల్గా అందరికీ తెలిసిన విషయమే, దేవుడికి పూజ చేసే ముందు కాళ్ళకు పసుపు పెట్టుకొని అలా పూజ చేస్తాం. అందులో కాళ్ళకు పసుపు అంటే మా పాపకైతే చాలా ఇష్టం అన్నమాట. సో అలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ joint family అని చెప్పాను కదా, జాయింట్ ఫ్యామిలీలో బెనిఫిట్ ఏంటంటే నార్మల్ డేస్లలో కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ జనాలు ఉండడం వల్ల వంట అయినా ఇంకే పనులైనా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ joint family ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి పండగ టైంలలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు కాబట్టి పని కూడా తొందరగా ఈజీ అయిపోతుంది. అలా ఒక్కొక్కరు మామిడి తోరణాలు ఒకరు కట్టడము, బయట ముగ్గులు వేయడము, అదంతా ఒక్కొక్కరు చేయడం వల్ల కొంచెం పని కూడా ఈజీగా అయిపోతుంది, తొందరగా అవుతుంది. అలా పని కంప్లీట్ అంతా పని అయిపోయిన తర్వాత ఫస్ట్ పూజ, అంటే ఏ పండగ అయినా పూజ అయితే చేసుకుంటాం కదా. సో ఈ బోనాల పండుగలో ఏంటంటే ఇంట్లో పూజ చేసుకోవడం ప్లస్ ఇంకా బోనాలు రెడీ చేసుకొని తీసుకెళ్ళాలి కాబట్టి ఆ పని బోనాలు మొత్తం నేను రెడీ చేసుకొని రెడీ చేస్తున్నాను అనమాట. బోనాలు వండుకున్న తర్వాత వాటికి బొట్లు పెట్టుకొని అలంకరించుకొని, రెండు బోనాలు కాబట్టి నేను మా ఆడపడుచు ఇద్దరం కలిపి చేసాము. బోనాలు రెడీ చేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఏకవత్తి పెడతారు, అఖండం కూడా పెడతారు. ఈ అఖండం పెట్టినప్పుడు కొంచెం బియ్యం వేసుకుంటే మధ్యలో దీపం అనేది కొంచెం తొందరగా పోదన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అగరబత్తితోటి దీపం వెలిగించాలనేది నేను చాలా వీడియోలలోనే చెప్పాను. అలా బోనాలు రెడీ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత మేమందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఫస్ట్ బొడ్రాయి బోనం అయితే తీసామన్నమాట. ఈ బొడ్రాయి బోనం ఎందుకంటే మా ఏరియాలో 2015లో బొడ్రాయిని నిలబెట్టారనమాట. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ బోనాల టైంలో ఫస్ట్ బొడ్రాయికి బోనం తీసిన తర్వాతే నెక్స్ట్ గ్రామ దేవతలు అంటే పోచమ్మ, ఎల్లమ్మ తల్లికి బోనాలు తీస్తారు. ఈ బొడ్రాయి పండగ రోజు ఏంటంటే నాన్ వెజ్ వండక ముందుకే తీయాలన్నమాట బొడ్రాయికి, ఎందుకంటే శివుడు అంటారు కదా. సో నాన్ వెజ్ వండక ముందుకే బొడ్రాయి బోనం తీస్తాము. ఇంకా అందరికీ తెలిసిందే, 3, 5 ప్రదక్షిణాలు చేసి బొడ్రాయి బోనం సమర్పించేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత అక్కడ కొన్ని దేవుడిని మొక్కుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ పోచమ్మ బోనం అనమాట. ఈ పోచమ్మ బోనంకి ఏంటంటే మేకను తీసుకున్నాం, మేకను కోద్దామని అనుకున్నాము. మా ఇల్లు కట్టిన తర్వాత ఇది ఫస్ట్ బోనము, బోనాల పండుగ. లాస్ట్ ఇయర్ చేయలేకపోయినాం అనమాట బోనాలు. సో అందువలన కొంచెం మేకను కోద్దామని చెప్పేసి అందరం కలిసి మేకను కోద్దామని అనుకొని చేసామన్నమాట. అండ్ మా joint family అని చెప్పాను కదా, joint family అంటే తను మా చిన్న చెల్లెలు, సేమ్ చీరలు కట్టుకున్నాం కదా చిన్న చెల్లెలు. యాక్చువల్లీ మేము నలుగురం అక్కా చెల్లెళ్ళము. ఈమె మా చిన్న చెల్లెలు, మా ఇంట్లోకి మా మరిదికి ఇచ్చామన్నమాట. అందుకని మేము joint family, ఎప్పుడు కట్టుకున్నా సేమ్ చీరలు కట్టుకుంటాం ఆల్మోస్ట్, అలా సేమ్ ఉండేలాగా కొనుక్కుంటాం అనమాట కొనేటప్పుడు కూడా. సో అదే అనమాట మా జాయింట్ ఫ్యామిలీది. సో అలా పోచమ్మ గుడికి వచ్చేసి బోనం సమర్పించేసుకొని ఇంకా అందరికీ తెలిసిన విషయమే, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి అక్కడనే పక్కనే మేకను కూడా గుడిలోనే కోసారనమాట. ఆ క్లిప్ అయితే తీయలేదు. అలా ఇక మా పాపను చూసారు కదా, పండగల టైంలో ఆమె అలా రెడీ అవుతుందన్నమాట. సో దేవుడికి దండం పెట్టుకొని ఇక అందరికీ తెలిసిన విషయం ఇవన్నీ. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పక్కనే మైక్ సౌండ్లు కాబట్టి మా పిల్లలు ఇక డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు, చూసారు కదా. నెక్స్ట్ మామూలుగా ఇక పండగలు అని అంటే ఇక అందరికీ ఉన్నదే వీడియోలు ఫొటోస్ అని అందరూ దిగుతూ ఉంటాం కదా. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కల్లా మనం చూసుకుంటాం, ఇది బోనాల వీడియో, ఇది రాఖీ పలానా పండగ వీడియో ఫోటో అని తీసుకుంటారు కాబట్టి అలా కొంచెం. ఇంకోటి పైన మేము వంటలు అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా అందరికీ తెలిసిన విషయమే, ఇక మేకను కోసిన తర్వాత అన్ని దానికి సంబంధించినవి అన్నీ పైన వంటలు జరుగుతున్నాయి. కింది నుండి ఇంకోటి ఏంటంటే ఈ టీకేఆర్ కాలేజ్ సైడ్ అనమాట. ఆ టీకేఆర్ కాలేజ్ ఆధ్వర్యంలోనే బోనాలు అయితే వెళ్తున్నాయి. సో అక్కడ పోతురాజులు, ఆ డ్యాన్స్, డప్పుల డ్యాన్సులు వేసేవాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే కాలేజ్ ఆధ్వర్యంలో కాబట్టి ఇలా వెళ్ళారనమాట. ఒకే రంగు చీరలు కోలాటాలు ఆడుకుంటూ బోనాలను అయితే తీసుకెళ్లారు. మెయిన్ రోడ్ కాబట్టి ప్రతి ఒక్కటి చూసే విధంగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయ్యి తిన్న తర్వాత ఇంకా అందరికీ తెలిసిన విషయమే పలారం బండి అవన్నీ ఉంటాయి. సో పలారం బండి అంటే అందరికీ తెలిసిందే, ధూమ్ధామ్ ఇక అన్ని డ్యాన్సులు, పోతురాజు విన్యాసాలు ఇక అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మన తెలంగాణలో ఇక చుక్క ముక్క లేనిది అన్నట్టు ఉండదు కదా, అన్నీ ఉంటాయి కదా. సో అలా అమ్మవారు కూడా మా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉంటే అలా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట.
సో ఇలా మా బోనాల సెలబ్రేషన్ అయితే మేము ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే please like and share. Please subscribe to my channel. Thank you for watching.